దేవుని పిల్లలు దేవుని వాక్యముపై జీవించును. దేవుని వాక్యమైన పరిశుద్ధగ్రంథము అనునది ఎల్లప్పుడూ మిమ్మల్ని నీతి మార్గము చేయవలెనని బోధించే మరియు ఆశీర్వాదాలు పొందటంలో మిమ్మల్ని జ్ఞానవంతులుగా చేసే గ్రంథము. పరిశుద్ధ గ్రంథమునకు అనుగుణంగా జీవించడం వలన మీరు నూతన స్వభావాన్ని ధరించి యోగ్యమైన జీవితాన్ని జీవించగలరు. ఈ లోకపు ప్రజలు దేవుని వాక్యాన్ని నేర్చుకోరు లేదా దాని ప్రకారంగా జీవించనందున వారు జీవితకాలంలో సేకరించిన వాటిని తక్షణమే కూలిపోయేలా చేస్తూ వారు అనాగరికంగా, మంచితనం లేని క్రియలలో మరియు ప్రేమ లేని ప్రవర్తనల్లో పాల్గొంటారు. మీరు దేవుని వాక్యమునకు అంకితం కానట్లయితే లౌకిక తలంపులు మీలో చొరబడును. ఇందుకారణంగా దేవుడు మిమ్మల్ని తన వాక్యంలో లీనమవ్వాలని మరియు భక్తిని పాటించవలెనని మీకు సూచించారు. మిమ్మల్ని దైవభక్తి వద్దకు మరియు నీతివంతమైన జీవితమునకు నడిపించే దేవుని వాక్యమును చూడటం, వినటం మరియు నడుచుకోవటం ద్వారా మీరు దేవుని ప్రేమను, రక్షణను మరియు ఆశీర్వాదాలను పొందుకొని పరలోక రాజ్యంలో ప్రవేశించగలరు. దేవుని వాక్యము ద్వారా నూతన స్వభావాన్ని ధరించి పరలోక రాజ్యము కొరకు మిమ్మల్ని మీరు సిద్ధపరచుకుంటూ మరలా జన్మించండి. అన్ సాంగ్ హోంగ్ దేవుణ్ణి కలుసుకునే మునుపు మీరు ఒక కఠినమైన జీవితాన్ని జీవించి ఉండవచ్చు మరియు లోకపు స్నేహితులతో కలిసి అవినీతి పరుల మార్గాన్ని వెంబడించి ఉండవచ్చు. కానీ ఇప్పుడు మీరు దేవుని ప్రజలుగా మారినందున మీరు ఆ విధంగా కొనసాగకూడదు. కోపపడుడి, కానీ పాపము చేయకుడి. సూర్యుడస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. కఠినమైన లేదా హానికరమైన మాటలను ఉపయోగించకండి లేదా గొడవలలో పాల్గొనవద్దు. బదులుగా ఉపశమనకరమైన ఔషధత్వం లేదా తేనె వంటి మంచి మాటలను మరియు కృతజ్ఞత భావంతో మాట్లాడండి. ఒకరి ఎడల ఒకరు దయగా ఉంటూ ఒకరినొకరు క్షమించుకొనుడి. మద్యముతో మత్తులై ఉండకుడి, కానీ ఆత్మపూర్ణులై ఉండుడి. ఇది లోకము పుట్టక మునుపు తాను ఎన్నుకున్న తన పిల్లలకు తండ్రి బోధించిన వాక్యములు. ఈ విధంగా మిమ్మల్ని మీరు సరిదిద్దుకోవటమనగా క్రొత్తగా జన్మించటం అని అర్థం.
పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు మీరు అందంగా పునర్జన్మ పొందవలెను. అలాగే మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు ఆయన యొక్క ధర్మశాస్త్రమును గైకొనవలెనని మరియు మీరు ప్రేమలో ఐక్యమైనట్లయితే మీరు ధర్మశాస్త్రమంతటిని నెరవేర్చరని దేవుడు చెప్పారు. మీరు ప్రేమించినప్పుడు మీరు చెడు లేదా పాపం చేయరు. ప్రేమ చల్లగా మారిన ఈ లోకంలో తమ గురించి మాత్రమే ఆలోచించిన వారిని ప్రేమ ద్వారా దేవుడు ఐక్యం చేసి వారిని పరలోక రాజ్యానికి తీసుకెళ్తారు. ప్రపంచము ప్రస్తుతం యుద్ధాలు మరియు వాతావరణ విపత్తులతో బాధపడుచున్నది. అటువంటి సమయాలలో ప్రజలను వినాశనముల నుండి రక్షించి వారికి నిత్య జీవమును ఇచ్చి కృత నిబంధన పస్కాను శ్రద్ధగా ప్రకటించవలెనని తండ్రి మీకు సూచించారు. తద్వారా వారు కూడా త్వరగా సియోనుకు పారిపోవచ్చు. విపత్తులు సంభవించే మునుపు తాము ఎప్పుడు చనిపోతాయో తెలియని దయనీయమైన ప్రజలను మీరు తప్పక రక్షణ వద్దకు నడిపించవలెను. పస్కా ద్వారా దేవుని శరీరము మరియు రక్తము మనలో ప్రవేశిస్తుంది. కనుక ఎవరైనా మరణించడం మీరు చూసినప్పుడు మీరు వారి ప్రాణాన్ని కాపాడాలని కనికరంతో మరియు కోరికతో కదిలింపబడతారు. ఎందుకనగా మీపై జాలి చూపి మీ స్థానంలో మరణించి మిమ్మల్ని రక్షించిన దేవుని యొక్క ప్రేమ పనిచేయుచున్నందున. నిత్య జీవమును పొందుకొని పరలోక రాజ్యంలో ప్రవేశించే మార్గాన్ని బోధించే పస్కా ప్రేమ కంటే హృదయపూర్వకమైన ప్రేమ ఏదీ లేదు. ఆ ప్రేమను నెరవేర్చుటకు ఒకటి కొరింథీయులు పదమూడో అధ్యాయంలో రాయబడినట్లుగా మీరు ఓపికగా ఉండవలెను. మీరు అసూయపడక, అతిశయపడక, అహంకారంగా లేక మొరటుగా ఉండకూడదు. పలకరించకపోవటం లేదా స్పందించకపోవటం కూడా అసభ్య ప్రవర్తనగా పరిగణించబడును. పిల్లలలో ఈ ప్రవర్తనను మీరు క్షమించవచ్చు, కానీ పెద్దలు పలకరించటంలో విఫలమైతే ప్రజలు తమ తల్లిదండ్రులు తమకు సరిగ్గా బోధించలేదని తరచుగా చెబుతుంటారు. మీరు పెద్దయ్యాక మీరు పిల్లవాని ప్రవర్తనలను వదిలివేయవలెను.
మీరు మీ స్వంత ప్రయోజనాన్ని మాత్రమే కాకుండా ఇతరుల ప్రయోజనాన్ని వెతకవలెను. అన్యాయం పట్ల సంతోషించక, ఇతరులకు హాని కలిగించే విషయాల పట్ల సంతోషించక, బదులుగా కరుణతో ప్రార్థించి మీలో ఎవరైనా కోపాన్ని రెచ్చగొట్టినప్పటికీ ఓపికగా ఉండండి. ప్రేమ శ్రేష్టమైనది. నేను ఈ ఆత్మను ఎలా సంతోషపెట్టగలను మరియు ఆమె విశ్వాసాన్ని ఎలా పెంచగలను? అతన్ని ఓదార్చుటకు నేను ఎలా హృదయపూర్వకంగా మాట్లాడగలను? వారు రక్షింపబడుటకు నేను ఎలా సహాయం చేయగలను? మీరు ఎల్లప్పుడూ ఇతరులను ఈ విధంగా పరిగణించవలెను. మన సభ్యులు ప్రేమలో ఐక్యమై ప్రపంచమంతటా మంచి క్రియలు చేయునందున దేవుని యొక్క మహిమ కనపరచబడుచున్నది. మీ మంచి మరియు నీతివంతమైన క్రియలు దేవుని యొక్క అందమైన వస్త్రాలుగా మారును. ఆ క్రియలు ప్రతి వ్యక్తికి మార్గనిర్దేశం చేస్తూ ప్రపంచానికి శాంతిని మరియు ప్రేమను తీసుకువచ్చును మరియు అనేక ఆత్మలను కూడా రక్షించును. దయచేసి మీ అందమైన క్రియల ద్వారా దేవుని యొక్క నార వస్త్రాలుగా మారి దేవునికి అధిక మహిమ చెల్లించండి. అలాగే దయచేసి అనేకులకు కృత నిబంధన పస్కాను బోధించండి. వారిని క్రొత్త జీవులుగా చేసి వారిని పరలోక రాజ్యానికి నడిపించండి.